హాయ్ అండి, ఈరోజు వచ్చేసి అపోలో ఫిష్ ఫ్రై ఎలా చేయాలో నేనైతే ఈ ప్రాసెస్ అనేది మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈరోజు వచ్చేసి అపోలో ఫిష్ అనేది తెప్పించేసాను అనమాట. అండ్ క్లీన్గా వాష్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, అలాగే ఉప్పు, కారం, అలాగే ధనియాల పొడి, గరం మసాలా మొత్తం అనేది యాడ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపించినట్టు మనం ఎలాగైతే క్లీన్గా వాష్ చేసుకొని మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకోవాలో మొత్తం యాజ్ it ఈస్గా నేను చూపించిన విధంగా మీరు మ్యాగ్నేట్ చేసేసి పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ మనం మ్యాగ్నేట్ చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట టేస్ట్ మొత్తము. యాజ్ it ఈస్గా మనము దీంట్లో ఒక నిమ్మకాయ అనేది యాడ్ చేయాలండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఫిష్ కూడా చాలా టేస్టీగా అండ్ చాలా మెత్తగా ఉంటుందన్నమాట తినేటప్పుడు. అపోలో ఫిష్లో ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి యాడ్ చేస్తే ఇంకా మంచి రుచిగా ఉంటాయి. దీంట్లోనే కొంచెం శనగపిండి అనేది కూడా యాడ్ చేశాను. సీ ఫుడ్స్ లవర్స్కి అయితే చాలా మంచి హెల్త్ బెనిఫిట్ అనేది అపోలో ఫిష్లో ఉంటుందన్నమాట. మంచిగా మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా పెట్టేసిన తర్వాత మనం వేడివేడి హీట్ ఆయిల్లో మాత్రం వేసుకోవాలి. లో ఫ్లేమ్లో కూడా అవసరం లేదండి, హీట్ బాగా ఉండాలన్నమాట ఆయిల్. అలాగే దీంట్లో మాత్రం ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్, అది వేసుకుంటే వాళ్ళకి వేసుకోవచ్చు, లేదు ఇగ్నోర్ చేసి మనము ఇలాగే న్యాచురల్గా మనకు కావాలి అనుకుంటే మాత్రం ఇలాగే వేసుకోవచ్చు. ఇంకా ఇక్కడైతే కొన్ని కొన్ని మనము పీసెస్ అనేవి చిన్నగా అయితే కట్ చేసాము, అలాగే కొన్ని పెద్ద పీసెస్ అనేవి కూడా కట్ చేసాము. యాక్చువల్లీ చాలామంది కార్న్ఫ్లవర్ పౌడర్ అయితే యూజ్ చేస్తారండి. అది కార్న్ పౌడర్ యూజ్ చేయొద్దు, ఎందుకంటే అపోలో ఫిష్కి మనము ఓన్లీ బేసన్ పౌడర్ యూజ్ చేయాలి. అలాగే దీంట్లో కొంచెం మనము ఒక బొంబాయి రవ్వ అనేది యూజ్ చేయాలన్నమాట. అప్పుడే క్రిస్పీనెస్గా ఉంటుంది అపోలో ఫిష్కి. చాలా చాలా ఇంగ్రీడియంట్స్ అనేవి డిఫరెంట్గా ఉంటాయన్నమాట అపోలో ఫిష్కి ఫ్రై చేసేటప్పుడు వేసేవి. మామూలు చికెన్ పీసెస్కి మనము మామూలుగా పట్టిస్తుంటాం కదా ఇంగ్రీడియంట్స్ అన్నీ చికెన్ పకోడీకి, అలా అయితే వేయొద్దండి. ఇది మొత్తము వేరే డిఫరెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. యాజ్ it ఈస్గా మనకి రెస్టారెంట్ ఫ్లేవర్ లాగే కావాలి స్టార్టర్స్ లాగా అనుకుంటే మాత్రం కొంచెం వెరైటీగా మాత్రం ఖచ్చితంగా చేసుకుంటే బాగుంటుంది. నేను చూపించిన విధంలోనే మాత్రమే వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. నేను ఇక్కడైతే కొంచెం కలర్ అనేది ఫుడ్ కలర్ యాడ్ చేశాను అనమాట. యాడ్ చేసిన తర్వాత హీట్ అనేది బాగా ఆయిల్ అనేది హీట్ బాగా అవ్వాలి. ఆ తర్వాత మనము పీసెస్ అనేవి విడివిడిగా వేసుకుంటూ ఉండాలి ఆయిల్లో డిప్ చేసినంత వరకు. అదిగాక కొంతమంది చేసే తప్పులు ఏంటంటే ఓన్లీ తవా మీద చేస్తూ ఉంటారు. అక్కడ కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఒకసారి ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. పచ్చిగా అనేది ఎక్కడ కూడా మనకి కనిపించదు. డీప్ ఫ్రై చేస్తే మాత్రం మనకి చాలా బాగుంటుంది. పీసెస్ అనేవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు మనము డీప్ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఫైనల్గా అయితే మనం మొత్తము కంప్లీట్గా డీప్ ఫ్రై చేసేసుకొని వీటిలో లాస్ట్గా కొంచెం కరివేపాకు, అలాగే మనము ఇంకా ఆనియన్స్, లెమన్ అండ్ పచ్చిమిరకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, కొంచెం స్పైసీనెస్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫైనల్గా అయితే మనం మొత్తం డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ అనేది పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇవన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక కొన్ని అయితే ఉన్నాయన్నమాట, అవి కూడా కంప్లీట్ చేసేసుకుంటే ఆయిల్ అనేది కొంచెం కూడా మిగలదు. మనం కొంచెం కొంచెం వేసుకొని మనము తవ్వ మీద అంటే కాల్చుకుంటే అంత టేస్ట్ అయితే ఉండదన్నమాట. ఇంకా ఇవి కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో పచ్చిమిరపకాయలు కూడా దాంట్లోనే వేయించేసి మనం తీసేసుకుంటే ఆ స్పైసీనెస్ కూడా దీంట్లో యాడ్ అయిపోతుందన్నమాట. చాలా టేస్టీగా వస్తాయి. ఇవైతే బజ్జీ మిర్చి అండి నేను తెప్పించింది. దీంట్లో అయితే యాడ్ చేసేసుకుంటే కొంచెం స్పైసీనెస్గా కూడా బాగుంటుందన్నమాట. మొత్తం ఇలా నేను డీప్ ఫ్రై చేసేసి వేసుకున్నాను. దీని మీద కొంచెం చాట్ మసాలా, అలాగే కొంచెం లైట్గా గరం మసాలా, అలాగే కొత్తిమీర యాడ్ చేసేసుకొని మనం గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. అపోలో ఫిష్ మనము ఎలాగైతే ప్రిపేర్ చేసుకొని మొత్తము ఇంగ్రీడియంట్స్తో మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఎక్కువగా స్టార్టర్స్లో తీసుకుంటూ ఉంటాం సీ ఫుడ్. ఇది హెల్త్కి చాలా మంచిదండి. ఇంకా ఫైనల్గా అయితే నేను మొత్తం కంప్లీట్ చేసేసి ఇలా గార్నిష్ చేసేసి పెట్టేసాను. ఇంకా మా వారికి వెళ్ళి తీసి ఇస్తానన్నమాట. ఎలా ఉందో ఏంటి టేస్ట్ అనేది మా వారు చెప్తారు. ఒకసారి తినేసి టేస్ట్ ఎలా ఉందో అనేది. అపోలో ఫిష్ మా వారికి చాలా అంటే చాలా ఇష్టం అనమాట. అంత ఇష్టంగా తింటారు. ఎక్కడ కూడా స్మెల్ అనేది ఉండదన్నమాట. మనము క్లీన్ చేసే విధానాన్ని బట్టి.